హాయ్ హలో, Viradhika కిచెన్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ విజయాన్ని మాట్లాడుతున్నాను. నేను ప్రోటీన్ రొట్టి చేశానండి. ప్రోటీన్ రొట్టి అంటే అందులో ఫైబర్ కూడా ఉంటుంది. గోధుమ పిండితో తయారు చేశాను, అలాగే ఉప్పు శనగలతో తయారు చేశాను అనమాట. అది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు దాకా ఎవరైనా తినచ్చు. రోజుకొకటి తింటే చాలు, నీరసం అనేది పోతుంది, నీరసం అనేది ఉండదన్నమాట. ఎలా చేసుకోవాలి అంటే రెండు కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి. దాంట్లో హాఫ్ టీ స్పూన్ వచ్చేసి వాము తీసుకొని కొద్దిగా నలిపి వేసుకుందాం. అలాగే ఒక టీ స్పూన్ వచ్చి ఉప్పు వేసుకొని మనం చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటాం అలాగే కలుపుకోవాలండి. చక్కగా ఇలాగా నీళ్లు వేసుకొని సరిపోయిన నీళ్లు వేసుకుంటూ చూసుకుంటూ చక్కగా ఇలా కలిపేసుకొని ఇలాగా చూడండి. తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఒక యాభై గ్రాములు దాకా ఉంటుందండి బెల్లం తరిమి తురిమి పట్టేసుకుందాం. అలాగే ఉప్పు శనగలండి ఒక వంద గ్రాముల దాకా ఉంటుంది. ఇవి వీలైనంత వరకు పైన తొక్క తీసేసుకొని ఉంటే బెటర్ అన్నమాట. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ బెల్లము ఇలాగే ఉప్పు శనగల పిండి కలిపేసి ఇలాగా ఉండలయ్యేదాకా సరిపోతుందా లేదా అని బెల్లం కలుపుకోవాలి. ఇలా ఉండ కడుతుంది కదా, అప్పుడు బెల్లం ఆపేయాలన్నమాట. ఎక్కువ బెల్లం కూడా పట్టదు. తర్వాత ఇందాక నానపెట్టుకున్నాం కదా కలిపి ఆ గోధుమ పిండిని ఇలాగా ఉండల్లాగా చేసుకుందాం. ఉండల్లా చేసుకొని ఇలాగా మధ్యలోకి కొంచెం ఇలాగా పిండి పట్టేటట్లు చేసుకోవాలి రౌండ్గా. ఆ మధ్యలో ఇలాగా పిండిని పెట్టుకొని పిండిని కూరుకొని చక్కగా చపాతీలాగా ఒత్తుకోవాలన్నమాట. ఇలాగా అది స్లోగా చేసుకోవాలండి, లేదంటే పిండి బయటకు వచ్చేస్తుంది. ఇలాగా స్లోగా చేసుకుంటూ అన్నీ చేసేసుకుందాం. ఇలాగా వేగంగా అవుతుంది. కొంచెం కష్టమైనా కొంచెం పర్వాలేదండి. ఇలాంటి రొట్టెలు చేసుకొని ఉంచుకుంటే రెండు రోజుల దాకా హ్యాపీగా ఉంటుంది, పాడవదు. ఇంట్లో అందరూ తినచ్చు హ్యాపీగా. ఇందులో పిల్లలకి ఇస్తే ఇంకా మంచిదండి, చాలా చాలా మంచిది. వెజిటేరియన్స్కి అయితే మంచి ఫుడ్ అని చెప్పుకోవచ్చు. ఇలాగా పైన స్టవ్ వెలిగించిన తర్వాత ఇలాగా ఇది పెట్టుకుందాము, అట్లు పెనం అన్నమాట. అట్లు పెనం మీద ఈ రొట్టె వేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని స్లో మంట మీద కాల్చుకొని లాస్ట్లో తీసేద్దాం కాలింది మొత్తం అన్నప్పుడు నెయ్యి వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలండి. ముందు నెయ్యి వేసేస్తే అసలు రొట్టి కాలదు, పచ్చి పచ్చిగా ఉంటుంది, బూజు వచ్చేసే అవకాశం ఉంటుంది. అందుకని రొట్టి మొత్తం కాలిన తర్వాతే నెయ్యి వేసుకోవాలన్నమాట. అప్పుడు మీకు చక్కగా ఇది రెండు రోజులు మూడు రోజులు హ్యాపీగా తినచ్చు, పిల్లలకి ఇవ్వచ్చు అన్నమాట.
వారంలో రెండు మూడు సార్లు తిన్నా చాలు, పిల్లలకి నరాల బలహీనత లేకుండా ఉంటుంది. High protein with fibre. చూడండి రొట్టి ఎంత చక్కగా వచ్చిందో. ఇది రెండు రోజులైనా పాడవదనమాట. చూడండి ఎంత ఉప్పు శనగలతో ఎంత బలక బలమైన ఆహారం. ఇందులో బెల్లం కూడా కలిసింది. అరగడానికి వాము కూడా వేసాం, గోధుమ పిండితో చేసాం, మైదా అస్సలు కలపలేదు. ఇలా చేసుకొని ఉంచుకుంటే రెండు రోజుల దాకా చాలా బాగుంటుంది. వెజిటేరియన్స్కి అయితే మంచి ఫుడ్ అని చెప్పుకోవచ్చు. నాన్ వెజిటేరియన్స్ కూడా హ్యాపీగా వీక్లీ వన్స్ తీసుకోవచ్చు అనమాట. ఎంజాయ్ చేస్తూ తినచ్చు. ఇలాంటి హెల్దీ ఫుడ్ తయారు చేసుకుందాం, మన కుటుంబం అంతా హ్యాపీగా ఉందాం అనమాట. ఎంత మంచి ఫుడ్ అంటే అంత మంచి ఫుడ్. కొంచెం కష్టపడితే చాలు.